బ్రేకింగ్ చూస్తున్నాం. రాజగోపాల్ రెడ్డి చేరికపై తనకు ఎలాంటి సమాచారం లేదని ఎంపీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. రాజగోపాల్ రెడ్డి చేరికపై కాంగ్రెస్ అధిష్టానం నిర్ణయమే ఫైనల్ అని అన్నారు. టికెట్లపై హైకమాండ్ నిర్ణయమే ఫైనల్ అన్నారు. ఎవరు ఎక్కడి నుంచి పోటీ చేయాలనేది అధిష్టానమే నిర్ణయిస్తోందని ఎంపీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. తెలంగాణలో కేసీఆర్ అరాచక పాలనను అంతమొందించడానికి ఎవరు కలిసొచ్చినా అధిష్టానం సానుకూలంగా స్పందిస్తుందని కోమటిరెడ్డి తెలిపారు.
మీ మీ ప్రాంతాల్లో మీకు ఉన్న బంధువర్గాలతో భువనగిరి ప్రజలు కూడా ఆశీర్వదించి ఎంపీగా, పార్లమెంట్ సభ్యునిగా పార్లమెంట్ పంపించి ఎంపీగా గెలిచానంటే 4 సార్లు మీరు ఎమ్మెల్యేగా గెలిపించి నాకు తీసుకొచ్చిన పేరుతోనే ఈరోజు ఈ స్థాయికి ఎదిగాను. అందుకనే నల్గొండ ప్రజల రుణం ఎంత చేసినా తక్కువనే, జీవితాంతం మీకు రుణపడి ఉంటారని మీరే నాయకులుగా ఉండి నన్ను 4 సార్లు గెలిపించారు. ఎక్కడ కూడా తెలిసి నేను తప్పు చేయలేదు, చేసే వరకు అభివృద్ధి చేశాను. 10 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నా ప్రతి గ్రామంలో సబ్స్టేషన్ కానీ, రోడ్స్ కానీ, మన డిస్ట్రిబ్యూటరీ కెనాల్స్ కానివ్వండి, స్కూల్స్ కానివ్వండి, ఎవరన్నా పేదవాడు దురదృష్టవశాత్తు ఎక్కడైనా గాయపడ్డా, చనిపోయినా, ఏ ఇంట్లో పెళ్ళిళ్ళున్నా, చదువుకోవాలన్నా సాయం చేస్తూ మీ మధ్యలోనే గడిపాను. మళ్ళా ఈరోజు ఎన్నికల్లో నన్ను గెలిపించడానికి వచ్చిన మీ అందరికీ ఒకటే మాటిస్తున్నా, 5 సంవత్సరాలు తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారు.
ఎందుకంటే 2 సార్లు అవకాశం ఇచ్చారు టీఆర్ఎస్కు. ఒక్కసారి తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వాలని మేమిచ్చిన 6 గ్యారంటీ స్కీమ్స్తో పాటు ఇలా మీరు చూస్తున్నారు, చంద్రరావు లాంటి సీనియర్ నాయకుడు 25-30 సంవత్సరాల ప్రజా జీవితంలో ఉండి మచ్చలేని నాయకుడు, అలాంటి రాష్ట్ర నాయకుడు పోయినసారి అక్కడ ఉన్న అభ్యర్థికి ఎవరికి టికెట్ ఇచ్చినా కష్టపడి దగ్గర నుండి గెలిపిస్తే గెలిచిన ఎమ్మెల్యే ఆయనని అనరాని మాటలు అని అనుకుంటూ టీవీలో ఆయన ఇంటర్వ్యూ చూస్తే నా కళ్ళకు నీళ్ళు వచ్చినాయి. ఒక పెద్ద మనిషిని పట్టుకొని అక్కడున్న ఎమ్మెల్యే గెలిచిన 2 మాసాలకే ఆయన భుజస్కంధాలపై వేసుకొని గెలిపించిండు. ఆయన ఏమైనా పని చెప్తే ఆయన అన్న మాట చెప్తున్నాను, అది చెప్పకూడదు. ఆయన నిన్న నువ్వేళ్ళు ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నా. కానీ ఆ ఎమ్మెల్యే అధికార మతం అనుకో, డబ్బులు అనుకో, ఈ ముసలోని కాదు ఏం పని లేదా, సత్యగాడికి వచ్చిండు, ఇంకా ముసలోడు ఎందుకు రాజకీయాలు ఇంటర్ఫేర్ అవుతుందని చెప్పి ఒక మాట అన్నాడంట. ఆయన చంద్రరావు గారి మాటలు టీవీలో ఇంటర్వ్యూ చూసిన. అంటే గెలిచిన ఎమ్మెల్యేలు గెలిపించిన నాయకులను మర్చిపోతే ఏ విధంగా ఉంటుంది? వాళ్ళు లేని, ఇక్కడ ఉన్న వాళ్ళు లేని మేము ఎవరూ కూడా నాయకులం కాదు. వాళ్ళ కష్ట ఫలితంతోనే నేనైనా, ఇంకా కోదాడ ఎమ్మెల్యే అయినా, నల్గొండ ఎమ్మెల్యే అయినా వాళ్ళ కష్టంతో మనం ఎమ్మెల్యే అయినప్పుడు వాళ్ళని గౌరవించడం మన ప్రతి అభివృద్ధి ఒకవైపు, అది ప్రభుత్వం చేసే బాధ్యత, నిధులు అది ఒకవైపు, వచ్చిన వారిని గౌరవించడం, పెద్దవారిని గౌరవించడం, కార్యకర్తలను ప్రేమించడం, ప్రజాప్రతినిధులను ప్రేమించడం నేర్చుకోవాలి ముందుగా. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడున్న దాదాపు సగం మంది ఎమ్మెల్యేలు అదేవిధంగా ఉన్నారు. అయినా సరే ఈరోజు ఎక్కువ వాళ్ళ గురించి మాట్లాడకుండా ఇప్పుడు జరుగుతున్న పరిస్థితుల్లో నల్గొండ కాన్స్టిట్యున్సీ అంటే ఒక జిల్లా హెడ్ క్వార్టర్, హైదరాబాద్ తర్వాత 31 మండలాలతో పెద్ద జిల్లా తెలంగాణలో నల్గొండ జిల్లా. ఆ జిల్లా హెడ్ క్వార్టర్గా ఐదవసారి నన్ను గెలిపించడానికి అందరికీ ఫోన్ చేసి ఒక్కసారి రిక్వెస్ట్ చేస్తే ఏమీ ఆశించకుండా మిమ్మల్ని గెలిపిస్తామని చెప్పి వచ్చినందుకు నిజంగా నాకు ఈరోజు నాకు దసరా పండుగలాగా అనిపిస్తుంది. నాకు ఈరోజు నిజమైన సంతోషం అనిపిస్తుంది. అందుకనే చెప్తున్నా, గతంలో చేసిపోయిన మిగిలిపోయిన పనులని అభివృద్ధి పనులతో ఒక పాటు మీ గ్రామంలో ఎవరికి ఏమున్నా ఏది కావాలన్నా నా సొంతంగా నా ప్రతి ఫౌండేషన్ తరఫున ప్రతి పేదవాడిని ఉంటారని, మీలో కుటుంబ సభ్యులుగా ఉంటారని మీ అందరికీ మాటిస్తూ, రేపటికెళ్ళి టౌన్లో కానీ గ్రామంలో కానీ ప్రతి గ్రామాన్ని తిరిగి ప్రతి ఒక్కరికి నేనేదో అభివృద్ధి చేసినా ఓటాడుతాను కాదు, మీరు ఒక అవకాశం ఇవ్వండి. గతంలో 20 ఏళ్ళుగా ఏ విధంగా చేశానో అంతకు మించి మీకు అండగా ఉంటానని చెప్పి అన్ని గ్రామాలకు ప్రతి ఇంటికి కూడా వస్తాను. మీ అందరు కూడా మనస్ఫూర్తిగా ఈ 30 రోజులే మీరు కష్టపడండి. ఆ తర్వాత 1825 రోజులు అంటే 5 సంవత్సరాలు అవిశ్రాంతంగా మీకోసం మీ మధ్యలో ఇన్ని రోజులు ఓడిపోయిన తర్వాత ఏమన్నా ఇన్సిడెంట్ జరిగినా, ఎవరైనా దురదృష్టవశాత్తు మరణించినా, శుభకార్యాలున్నా వచ్చినా సాయం చేసినా పోయినా కానీ ఎక్కువ గ్రామాలు తిరగలేకపోయాను. ఎందుకంటే ఎన్నికబడ్డ భువనగిరి పార్లమెంట్తో పాటు ఢిల్లీలో మీటింగ్లు కానీ టైం సాయం చాలక. ఇంకొకటి కూడా అక్కడ ఎమ్మెల్యే నేను రెగ్యులర్గా వస్తే అక్కడ నుండి కూడా ఇంకా మీరు ఎవరైనా నాకు పాత ఫ్రెండ్షిప్లో కలిసినా మీ మీద కక్ష పెంచుకుంటారు. నేను 20 ఏళ్ళు ఎమ్మెల్యే ఉన్నా, ఎన్నికల తర్వాత వేరే పార్టీ వచ్చినా కూర్చోబెట్టి సంతకం పెట్టి పనిచ్చిన, ఫండ్స్ కావాలంటే నా ఎమ్మెల్యే ఫండ్స్ ఇచ్చిన, మినిస్టర్గా ఎవరికి ప్రజలు ఎవరిని కూడా వేరే పార్టీ కూడా వేధించలే, గౌరవించిన ప్రజాప్రతినిధులు వస్తే. అదేవిధంగా అంతకంటే ఎక్కువ పనిచేస్తా. అందుకనికే మీ అందరు కూడా మరొకసారి చేతులెత్తి నమస్కరిస్తూ మీ మిత్రులందరూ కూడా తప్పకుండా మీరు పెట్టిన నమ్మకాన్ని ఇవాళ ఒక మాటతోనే వచ్చి జాయిన్ అయినందుకు మీ నమ్మకాన్ని నింపుకుంటానని మరీ మరీ మీ అందరూ కూడా ప్రమాణ పూర్తిగా హామీ ఇస్తున్నా. ఇవాళ ఓట్ల కోసం, నా పదవి కోసం కాదు, తెలంగాణ కోసం. ఒకప్పుడు పిల్లలు చనిపోతే మంత్రి పదవి వదిలిపెట్టిన ఎమ్మెల్యే కోసం నేను తప్పుడు ప్రమాణాలు చేయను. నాకు పదవులు ఒకటి ఎక్కువ, పేద ప్రజలంటే ప్రాణం. నాయకులను గౌరవిస్తా, పెద్దవాళ్ళని గౌరవిస్తా, అదే పంతాలో ముందుకు పోతాను. మీరందరూ కష్టపడి ఈ 35 రోజులు కష్టపడి ఇవాళ నన్ను కాదు గెలిపించుకునేది, నల్గొండ కాన్స్టిట్యూన్సీ 4 లక్షల మంది ప్రజలను గెలిపించినట్టు లెక్క. కోమటిరెడ్డి వెంకటరెడ్డిని గెలిపిస్తలేరు మీరు. 4 లక్షల మంది నల్గొండ ప్రజలకు ప్రశాంతత ఇచ్చే మనిషిని గెలిపించుకుంటున్నారు. వెంకటరెడ్డి అంటే నేను ఎమ్మెల్యే అంటే మీరందరూ కూడా ఎమ్మెల్యేలతో సమానంగా మనందరం కలిసి పనిచేద్దామని తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.